నుంచి ఎటువంటి వివాదం లేని ఆస్తి నేను ఈ రెవెన్యూ అధికారి దగ్గరికి వెళ్ళి పెట్టుకుంటే నా మీద ఎవరైనా క్లెయిమ్ పెడితే ఈ ఆస్తికి కృష్ణమూర్తి వారసుడు కాదు, ఓనర్ కాదని కనుక ఎవరైనా పెడితే నా పక్కనోడైనా పెట్టచ్చండి, నా అన్న తమ్ముడే కాదు, నా ఇంటి పక్కోడైనా పెట్టచ్చు, లేకపోతే ఒక అగ్రిమెంట్ సృష్టించవచ్చు. పెడితే దాన్ని తీసుకెళ్ళిపోయి డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తారట. అంటే లిమిటేషన్ లేదు దానికి. చట్టం ఏం చెప్పింది? నీకు క్లెయిమ్ ఉంటే 3 ఏళ్లలో చేసుకోయ్యా అని చెప్పింది. లిమిటేషన్ లేకుండా డైరెక్ట్గా రూపాయి ఖర్చు లేకుండా నువ్వు డైరెక్ట్గా ఒక అర్జీ కనుక రెవెన్యూ అధికారికి పెట్టుకుంటే నా ప్రాపర్టీని డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెట్టేస్తారట. ఇక డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెడితే దానికి ఉండే ప్రభావం ఏంటంటే ఏ బ్యాంకు లోన్ ఇవ్వదు, ఏ వ్యక్తి ఆస్తి కొనటానికి రాడు, ఆ ఆస్తి నాకు నిరుపయోగమైనటువంటి ఆస్తి. దీనివల్ల జరిగే కాన్సిక్వెన్సెస్ ఏంటంటే కంప్లైంట్ పెట్టినోడు కాళ్ళు పట్టుకుని నేను ఎంతో కొంత డబ్బులు ఇచ్చుకుని అయ్యా డిస్ప్యూట్ లేదని చెప్పించుకోవాలి నేను. మరి ఇది ప్రజల్లో అరాచకం, అశాంతి కలిగించేది కాదా? ప్రశాంతమైన జీవనాన్ని గెలుస్తున్నటువంటి ప్రజలు ఈ రోజున తన ప్రాపర్టీని డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెడితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ రోజున కొంత బలమైనటువంటి నాయకులు, బలమైనటువంటి ఒక అరాచక శక్తితో అతని దగ్గరికి వెళ్ళి ఏ రకంగా వాడు ఇచ్చిన డబ్బు నేను తీసుకుని దండం పెట్టుకుని నేను బయటికి రావాలి. అంటే భూమి మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా నేను అరాచకం కలిగి ఎప్పుడైతే డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో నా ప్రాపర్టీ ఎంటర్ అవుతుందో అప్పుడేం చేస్తారు? డిస్ప్యూటెడ్ రిజిస్టర్ వెళ్ళిన తర్వాత ఒక జాయింట్ కలెక్టర్ క్యాడర్ ఉన్నటువంటి appellate authority, land titling appellate officer LATO అని ఆయన దగ్గర విచారిస్తారట. ఆయన ఎవరు? ఒక retired joint collector or served joint collector cadre అటండి. ఎంత దుర్మార్గమో చూడండి. కనీసం అంతకుముందు చెప్పినటువంటి ఈ మోడల్ కోడ్లో నీతి ఆయోగ్ చెప్పిందంటే ఏం చెప్పారంటే ఒక న్యాయమూర్తిని నియమించమని చెప్పారు. అలాంటిది పోయి ఒక రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ విచారిస్తాడట. కింద టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఒక క్లెయిమ్ వచ్చింది, తీసుకురండి ఈ డాక్యుమెంట్స్ అని. మరి అతను ఏం చేస్తాడు? అతనికి ఎవరు చెప్తే డబ్బుకో అనేక రకాల ప్రలోభాలకు లోబడే ఇది నా ఆస్తి కాదు ఇంకోటిదని చెప్తే దానికి రివిజన్ వెళ్ళాలట, న్యాయస్థానాలు లేదు. రివిజను అప్పీల్ అనేది మా న్యాయవాదులు చాలామంది తెలుసండి. అప్పీల్ అంటేనండి టోటల్ రికార్డును పరిశీలిస్తారు. రివిజన్ అంటే apparent error on the record. అరే అసలు నోటీస్ ఏమైనా ఇచ్చారా లేదా అట్లాంటిది ఇవ్వకుండా పాస్ చేసావో చూస్తారు తప్పితే అతని క్లెయిమ్ జెన్యూనా కాదా చూడరు. రివిజన్కి అప్పీల్కి ఆ తేడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థలోకి చొరబడి ప్రజలలో అశాంతిని కలిగించేటువంటి చట్టం నిజంగా ఒక దుర్మార్గమైనటువంటి చట్టం. దీన్ని రెవెన్యూ వాళ్ళకి ప్యారలల్ అడ్జుడికేటరీ సిస్టమ్ ఇచ్చేశారు. న్యాయ వ్యవస్థ చేసే అధికారాలని రెవెన్యూ వాళ్ళకి ఇచ్చేశారు. మొన్న మినిస్టర్ గారు చెప్తారు మీటింగ్లో, అసెంబ్లీలో చూశాను, న్యాయ వ్యవస్థలో చాలా ఆలస్యాలు జరుగుతున్నాయి కాబట్టి రెవెన్యూ వాళ్ళకి అడ్జుడికేటరీ పవర్స్ మేము ఇచ్చేసామని. ఎంత దుర్మార్గం అంటే రెవెన్యూ వాళ్ళకి అడ్జుడికేటరీ పవర్స్ ఇచ్చేసి ఈ రోజున, అది కాక నా ప్రాపర్టీ డిస్ప్యూటెడ్ రిజిస్టర్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్పారంటే ఈ ఎంట్రీస్ అన్ని 2 సంవత్సరాల తర్వాత కంక్లూజివ్ ప్రూఫ్ అయిపోతుందట, మార్కెటబుల్ టైటిల్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను అన్ని చట్టాలు అన్ని సెక్షన్లు చెప్పనండి, 2-3 చెప్తాను, మిగతా మిత్రులు చెప్పాలి కాబట్టి. ఇంకా ఒక దుర్మార్గం ఏమిటంటే నేను ఇచ్చినటువంటి సమాచారం రెవెన్యూ వాళ్ళకి తప్పైనా, ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా 6 నెలలు జైలు శిక్ష.
50,000 పెనాల్టీ అట్టండి. ఇదేంటండి, నా ఆస్తి నేను రేపొద్దున నా తమ్ముడో నా ఇంటి పక్కోడు వచ్చి కృష్ణమూర్తి ఇచ్చింది తప్పు అంటాడు, ఆడు తప్పని రాసేస్తే 6 నెలలు జైల్లోకి వెళ్ళాలా నేను? అంటే ప్రజలలో ఎంత అరాచకం కలిగించేటువంటి ఈ దుర్మార్గపు చట్టాన్ని తీసుకొచ్చి, ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టులో కేసున్నా, హైకోర్టులో కేసున్నా, సబ్ కోర్టులో కేసున్నా, ఏ కోర్టులో కేసున్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకుంటే నాకు కేసులు నడవాలట కోర్టుల్లో, లేకపోతే ప్రొసీడింగ్స్ ఆగిపోవాలట. ఇప్పటికే కనుక డిగ్రీ వచ్చేస్తే వీళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ని తీసుకెళ్ళి ఆ డిగ్రీకి కుడితేనే ఎన్ఫోర్సిబుల్ అటండి డిగ్రీ. న్యాయస్థానం ఇచ్చినటువంటి డిగ్రీలను కూడా నిర్వీర్యం చేసేటటువంటి చట్టం ఈ రోజున మరి లిమిటేషన్ యాక్ట్ అని, స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ అని, అనేక ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ అని అనేక రకమైన చట్టాలు ఉంటే ఆ చట్టాలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ఏకైక చట్టం తెచ్చాం మేము. ప్రజలందరికీ ఇది బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళది ఇక మా దీంట్లో మా పేరు ఎంటర్ అయిందంటే చాలు, ఇక మీరు ఏమీ చూసుకోకర్లా, ఆస్తులు ఉండక్కర్లా, కాగితాలు ఉండక్కర్లేదని చెప్తున్నారు. చెప్పడానికి బాగానే ఉంది, కానీ వాస్తవంగా చూస్తే అరాచకం, అశాంతి ఎంత జరుగుతున్నటువంటి దుర్మార్గమైన చట్టం. కాబట్టి ఈ రోజున న్యాయవాదులందరమే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ మేము ఉద్యమం చేస్తుంటే దురదృష్టవశాత్తు నాకు తెలిసి గత 70-80 ఏళ్లలో ఎప్పుడు కూడా న్యాయవాదులు రెండు గ్రూప్ అవ్వలేదు. కావాలంటే అపోజ్ చేస్తారు, కోర్టులో మేము ఎలా వాదనిస్తే అలా అపోజ్ చేస్తాం. కానీ ఇప్పుడు ఇదేదో వైసీపీ ప్రభుత్వానికన్నా మిగతా న్యాయవాదులను రెండు గ్రూపులుగా చేసేశారు. ఈ రోజున మేము ఇక్కడికి 200 మందితో రావాల్సి ఉంటే జనరల్ బాడీ మీటింగ్ call for చేశారు. నాకు కంటిన్యూస్గా వీడియోస్ వస్తున్నాయి, సార్ హాల్ అంతా నిండిపోయారు సార్, చాలా సీరియస్గా ఉంది, మీరు వచ్చేయండి సార్ అంటారు. లేదు, అంతకంటే ముఖ్యమైన పనులు నేను మాకు సో మనకి pawankalyan గారు జనసేన అధినేత మనకి ఇచ్చారు, వారి నోటమ్మట ఒక మాట వస్తే చాలు రేపు ప్రభుత్వాలన్నీ వణికిపోతాయి, అది మీరు మేనేజ్ చేసుకోండి, ఇక్కడ మేము చేసుకుంటాం. లేదంటే ఈ రోజున బెజవాడ బార్ అసోసియేషన్ నుంచి 200 మంది రావాలి సార్, రానికుండా మిగతా మా వాళ్ళందరినీ అక్కడ ఉంచాం. కారణం ఏంటంటే చట్టం తెలిసిన వాళ్ళు అక్కడ మాట్లాడాలి, జనరల్ బాడీలో మాట్లాడాలి, ఆ ఉద్దేశంతో చేశాం. ఇలాంటి ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చి రెవెన్యూ అధికారులను తీసుకొచ్చి